TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి సప్తమంలో శని, అష్టమంలో రాహువు. దీనివల్ల మీకు ప్రతి పనికి టెన్షను, ప్రతి పనికి ఈ యొక్క ఆలోచన, ఆర్ద్రత, ఉత్సాహము, అత్యుత్సాహం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మానసికమైనటువంటి టెన్షన్ అష్టమ గురుడు, అష్టమ రాహు ప్రభావం వల్ల ఉంటుంది. మరి ఈ సింహరాశి వారు ఈ వారం అంతా కూడా ప్రయాణాలు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు స్వదేశాలకు రావడానికి సమాయత్తమవుతూ ఉంటారు. దైవభక్తి బాగా పెరిగిపోతూ ఉంటుంది. చక్కగా స్నేహితులతో, పాత స్నేహితులు అందరితో చక్కగా కబుర్లు చెప్పుకుంటూ మీరు కాలక్షేపం చేస్తారు ఈ వారమంతా కూడా. మరి మీ తల్లిదండ్రులకి, మీ అన్నదమ్ములందరితో కూడా మాట్లాడుకుంటూ అంతా చాలా సరదాగా మీరు ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. అనేకమైనటువంటి కార్యక్రమాల్లో మీరు బిజీ బిజీగా తిరుగుతూ ఉంటారు. మరి బ్లూ షర్టులు వేసుకొని మరి పెళ్ళికొడుకుల్లాగా తయారవుతూ ఈ యొక్క సింహరాశి వారంతా కూడా విందు వినోద కార్యక్రమాల్లో, పార్టీలకి చాలా చక్కగా వెళ్తూ ఉంటారు. లేటెస్ట్ స్టైల్ని అడాప్ట్ చేస్తూ ఉంటారు. గడ్డం బాగా పెంచుకొని చక్కగా కటింగ్ కూడా మరి సౌత్ ఆఫ్రికన్ కటింగ్ లాగా, నైజీరియా కటింగ్ లాగా అంతా మోడర్నైజ్డ్గా ఉండాలి అనేటటువంటి ఆలోచనలతో ఈ వారం మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే అందం మీద పెద్దగా ఆసక్తి చూపని మీరు లావుగా అయిపోవడం ఉన్నారేమో అని చెప్పేసి, కొంత మగవాళ్ళకి బొజ్జ వచ్చేస్తుందేమో అని చెప్పేసి సౌందర్యం మీద మీరు ఎక్కువ శ్రద్ధ చూపించుకుంటూ ఉంటారు. మరి ప్రేమ వ్యవహారాల్లో మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తలు ఆల్రెడీ పెళ్ళైనటువంటి వాళ్ళు కొట్టుకు చావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి వారంతా కూడా జీవిత భాగస్వాములతోనూ వ్యాపార భాగస్వాములతోనూ కాస్త ఆర్గ్యుమెంట్స్ లేకుండా, వితండవాదాలు చేసుకోకుండా సైలెంట్గా ఉండాలి. ప్రతి పని ఏదన్నా సరే చేద్దాము అని అనుకున్నప్పుడు అంతా నిద్ర వచ్చేసేయడము, ఆవలింతలు వచ్చేసేయడము లాగా మీకు అంతా కూడా జరుగుతూ ఉంటుంది. రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి మీరు చక్కగా మీకు కొత్త కొత్త పోస్టుల కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. రైతులు బ్రహ్మాండంగా కష్టపడతారు, దానికి తగినటువంటి లాభాలు మీకు రావడం జరుగుతాయి. మరి గత ప్రభుత్వాలు మీకు ఇచ్చినటువంటి డబల్ బెడ్రూమ్ ఇళ్లల్లోకి మీరు ఈ వారం వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఆల్రెడీ వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఓకే. ఈ విధంగా వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఆటోమొబైల్ ఇండస్ట్రీ, ఇనుప ఇండస్ట్రీ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా మంచి లాభాలు తీసుకుంటారు. అలాగే బేగం బజార్లో అమ్మేటటువంటి సామాన్ లాంటి ఫ్యాన్సీ స్టోర్స్, బుక్ స్టోర్స్ ఇలాంటివన్నీ కూడా బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. రిసార్ట్స్ బ్రహ్మాండంగా సాగుతాయి. మరి వీరికి ఏమిట్రా రెమెడీస్ అంటే శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు దానం చేసుకోవాలి. అదేవిధంగా మనకి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.